మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అనంతపురం జిల్లా హనకనహల్లో దారుణం చోటు చేసుకుంది. రామాలయంలో దుండగులు రథానికి నిప్పు పెట్టారు. ఇది గమనించిన స్థానికులు మంటలను అదుపు చేశారు. ఈ ఘటనలో రథం సగానికి పైగా దగ్ధమైంది. పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. బ్రేకింగ్లో చూస్తున్నాం. అనంతపురం జిల్లా హనకనహాల్లో దారుణం చోటు చేసుకుంది. రామాలయంలో దుండగులు రథానికి నిప్పు పెట్టారు. ఇది గమనించిన స్థానికులు మంటలను అదుపు చేశారు. ఘటనలో రథం సగానికి పైగా దగ్ధమైంది. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ ప్రవీణ్ సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్, ఈ ఘటన ఎప్పుడు జరిగింది, ఏం చెప్తూ ఉన్నారు?
రమణబాబు, కనేకల్ల మండలం హననకల్ల గ్రామంలో రాత్రి దారుణం చోటు చేసుకుంది. ఏదైతే రామాలయంలో నుండి రథానికి దుండగులు నిప్పు పెట్టారు. ఈ నిప్పు పూర్తి మంటల్లో కాలిపోతున్న రథాన్ని చూసినటువంటి స్థానికులు దానిని ఆర్పే ప్రయత్నం చేశారు. అయితే అప్పటికే దాదాపు రథం సగం వరకు కాలిపోయినటువంటి పరిస్థితి ఉంది. రామం ఈ విషయం తెలుసుకున్నటువంటి పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఎస్పీ జగదీష్ ఆదేశాలతో కళ్యాణదుర్గం డిఎస్పీ ఈ కేసును విచారిస్తున్నారు. ఇప్పటికే పోలీసులు నాలుగు బృందాలుగా ఏర్పడి నిందితుల కోసం గాలిస్తున్న పరిస్థితి. గ్రామానికి రాయదుర్గం ఇద్దరు సీఐలు కూడా అక్కడ చేరుకున్న పరిస్థితి. గ్రామంలో పరిస్థితులను కూడా విచారిస్తున్నారు. పూర్తిగా ఈ ఘటనకి ఎవరు పాల్గొన్నారు, రామాలయంలో రథాన్ని తగలబెట్టడానికి కారణాలు ఏంటన్న విషయం మీద పూర్తి స్థాయిలో విచారణ చేపట్టారు. గ్రామంలో పోలీస్ పికెటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే గ్రామానికి చెందిన రెండు వర్గాల మధ్య ఉన్నటువంటి ఘర్షణ దీనికి కారణమా అన్న కోణంలో కూడా పోలీసులు విచారిస్తున్నారు. లేదా ఎవరైనా దుండగులు బయట నుంచి వచ్చి ఇలాంటి ఘటనకి పాల్పడ్డారా లేదా ఆకతాయిలు చేసిన పనా అన్న కోణంలో పోలీసులు విచారిస్తున్నారు. ఈ విషయం పైన గ్రామస్తులు అయితే సీరియస్ గా ఉన్నారు. రామాలయం ప్రధానంగా రామాలయంలో ఉన్నటువంటి రథానికి నిప్పు పెట్టడం పైన గ్రామస్తులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. Ramanababu.
Okay, thank you Praveen.